ఈరోజు ఈ కార్యక్రమం నేను చేయగలుగుతున్నా అంటే మీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నాతో కోఆపరేట్ చేయబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలుగుతున్నాను. దివ్యాంగులు ఈ ఎలక్షన్ అప్పుడు నేను పోయిన గ్రామాల్లో కొన్ని దగ్గరలో చూసి ఆ రోజే నా మనసుకి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయగలిగింది కదలిక. ఈ ట్రైసైకిల్ ఇచ్చేదే ఒక మనిషి కదలాలంటే ముందు చాలా అవసరం. ఆ కదలిక కోసమే ఇటువంటిది ఈ కార్యక్రమం చేయడం. మనిషి కద కదలగలిగితే ఏదైనా చేయగలుగుతాడు. అది లేనప్పుడు ప్రతి మనిషి కూడా చిన్న మనసు చేసుకుంటాడు. ఈరోజు మీ అందరూ కూడా పెద్ద మనసు చేసుకోవాలనే కోరికతోనే ఇది చేయడం. లేదంటే ఇంటికాడ కూర్చొని చిన్న మనసుతో మనిషి కుమిలిపోతాడు. అటువంటిది ఉండకూడదు. ప్రతి మనిషి కూడా నేను ఫలానా దగ్గరికి పోగలుగుతాను అనే దీంట్లో ఇటువంటి కార్యక్రమం నేను తీసుకోను. ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు మీరు పోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకునేది, చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసి ఈరోజు. ఇటువంటి రోజులు నాకు ఎప్పుడు కూడా మర్చిపోని రోజులు. ఎందుకంటే ఇంతమందిని మనం కనీసం మనం కదలగలుగుతారు మనం ఇచ్చే సహాయంతో అనేదే నా కోరిక. ప్రతి ఒక్కరిని కోరుకునేది, ఇంటికి కూడా జాగ్రత్తగా చేరాల మీ అందరూ. ఒకటే, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది చేత్తో ఆపరేట్ చేసేది ఒక స్కూటర్ లాగానే ఇది. తొందరపడి ఏదన్నా స్పీడ్ పోయి ఇబ్బందులు తెచ్చుకోకూడదు. మనం చేసేది మంచి పని అని మనం చేస్తున్నాం, అది చెడు కాకూడదు. అది మీ చేతిలో ఉండే పని. అది ఒక నంబర్ కూడా ఇస్తాము మీ ఏరియాలో. ఆ నంబర్కి ఏదన్నా సమస్య వస్తే వీటికి ఆ నంబర్కి ఫోన్ చేయండి. దాన్ని కూడా ఏదన్నా రిపేర్ ఉన్నా ఇంకోటి ఉన్నా దాన్ని ఇమీడియట్ గా కూడా చూ చూస్తారు.
నంబర్ సైకిల్ మీద ఉంది సార్. నంబర్ సైకిల్ మీద ప్రింట్ చేసి.
సైకిల్ మీదనే ఆ నంబర్ కూడా ఉంది. ఆ నంబర్కి మీరు ఫోన్ చేస్తే ఇమీడియట్ గా యాక్షన్ కూడా ఉంటుంది. సో that ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కటి కూడా మంచి మనసుతో చేసిన కార్యక్రమం. చాలా సంతోషం. ఈరోజు నాకు నా పక్కనే మీ ఎమ్మెల్యే గారు నాగేశ్వర గారు నాకు తోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం నాకు చాలా సంతోషం. అట్లే అజీజ్ భాయ్ చెప్పంగానే ముందుంటాడు ఎప్పుడు కూడా, ఎందుకంటే అతను కూడా ఎప్పుడు కూడా సేవ సేవ చేయాలా, అతని మనసు కూడా ఎప్పుడు సేవ అనే భావంతో ముందుకి పోతా ఉంటాడు. అతనికి కూడా చాలా సంతోషం వచ్చాడు. అంటే శివరాం గారు డాక్టర్ కూడా వచ్చారు, చాలా సంతోషం. మీ అందరినీ కూడా ఎలక్షన్ అప్పుడు అనుకున్నది ఈరోజు కనీసం మీ అందరినీ చూడగలుగుతున్నాం, ఎలక్షన్ కోరిక కూడా తీర్చుకోగలుగుతున్నాను. ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇదే కార్యక్రమం పెట్టున్నాం. ఇది మూడోది. రేపు ఇరవై మూడు ఆత్మకూరులో నెక్స్ట్ కార్యక్రమం. ఇటే అక్కడ కూడా దాదాపు నూట యాభై మంది దాకా ఉన్నారు ఇప్పుడు దాకా మాకు వచ్చిన లిస్టు. ఇంకా ఎక్కువైనా పర్వాలేదు. ఇక్కడ కూడా మీ అందరికీ చెప్తున్నాం, ఎవరికైనా ఎవరన్నా ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు మా మనిషిని కాంటాక్ట్ చేయండి, లేదంటే ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయండి, నాగేశ్వర గారిని. మీకు ఎవరన్నా ఉంటే తప్పకుండా రానోళ్ళు కూడా ఖచ్చితంగా అందిస్తాము. ఇబ్బంది పడబడేది ఎవరు కూడా, ఎవరన్నా మిస్ చేసిన మా వాళ్ళు ఖచ్చితంగా అవి కూడా మేము ఇచ్చేదానికి తయారుగా ఉన్నాం. వాటర్ ప్లాంట్ తో స్టార్ట్ చేసిన విపిఆర్ ఫౌండేషన్ అమృతధార అనే కార్యక్రమంతో స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే రెండు వేల పదహారులో స్టార్ట్ చేసాం. అటువంటిది ఈరోజు చదువు, ఇది ఇటువంటి సేవా కార్యక్రమాలు, నీళ్లు, ఇవన్నీ కూడా మా ఫౌండేషన్ తరఫున చేయడం ఇది నిజంగా కూడా ఆనందం ఇస్తుంటది. ఈరోజు నేను ఎంపీగా ఉండొచ్చు, కానీ ఎంపీగా లేనప్పుడు కూడా నేను ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మా ఫౌండేషన్ తరఫున.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా. అత్యాధునిక డిజైన్లతో వధూవరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు అదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్. కుటుంబం అంతటికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావాల్సిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి. మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి. J C mall, trunk road, Nellore.